హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో కమ్మగా ఉండేటటువంటి సాంబార్ని తయారు చేసుకుందాం. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందుగా ఒక కప్పు కందిపప్పును తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక కప్పు కందిపప్పుకి మూడు కప్పుల వాటర్ వేసుకొని ఒక అరగంట నానబెట్టుకోవాలి. పప్పు నానిన తర్వాత ఒక కుక్కర్లోకి తీసుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని పప్పు పొంగకుండా మెత్తగా ఉడికేలా ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకొని పప్పును మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు సాంబార్లోకి కావాల్సిన కూరగాయలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వీటిని తాలింపు వేసుకుందాం. మన సాంబార్ యొక్క కమ్మదనం అనేది మనం వేసుకునే ఈ వెజిటేబుల్స్ వల్లే వస్తుంది. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దానిలోనికి తగినంత ఆయిల్ వేసుకొని పోపు వేసుకుందాం. దానికోసం ఒక ఐదు ఎండుమిరపకాయలు, ఐదారు దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, రెండు రెబ్బలు కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఆనియన్లు వేసుకొని మగ్గనిద్దాం. కొంచెం మగ్గిన తర్వాత దీనిలోనికి సొరకాయ ముక్కల్ని వేసుకొని సొరకాయ ముక్కలు ఫిఫ్టీ పర్సెంట్ మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇవి మగ్గేలోపు మనం ఒక నిమ్మపండు సైజు చింతపండుని తీసుకొని నానబెట్టుకుందాం. ఇప్పుడు మిగిలిన అన్ని వెజిటేబుల్స్ వేసుకొని ఒక పది నిమిషాలు మగ్గనించి దీనిలోనికి మనం తీసి ఉంచిన చింతపండు రసాన్ని వేసుకొని అంతా ఒక పది నిమిషాలు మరిగించుకొని దీనిలోనికి తగినంత ఉప్పు, పసుపు, కారం, హాఫ్ స్పూన్ మెంతి పొడి వేసుకొని ఇంకో పది నిమిషాలు మరిగించుకోవాలి. ఇప్పుడు మనం ఏన్పి పక్కన ఉంచుకున్న పప్పుని ఈ సాంబార్లోనికి వేసుకొని అంతా చక్కగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మరిగించుకొని దీనిలోనికి కొంచెం కొత్తిమీరని కనుక వేసుకున్నట్లయితే మన సాంబారు రెడీ ఫ్రెండ్స్. సాంబార్ అనేది మనం ఇంట్లో పండిన కందుల్ని తీసుకొని పప్పుగా ఇసురుకొని వండుకున్నాము కాబట్టి ఈ సాంబారు చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.